అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న మరో మన ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే గత ఆర్థిక సంవత్సరం పెండింగ్ బిల్లుల పెండింగ్ బిల్లులు రద్దు, కొత్త బడ్జెట్తోనే చెల్లింపులు, ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు. క్షుణ్ణంగా పరిశీలించాకే బకాయిల చెల్లింపులు, ఉద్యోగుల హెచ్ఆర్ బిల్లులకు మినహాయింపు, యథాతథంగానే చెల్లింపు, చెల్లింపులకు పక్కా మార్గదర్శకాలు జారీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆర్థిక నిర్ణయం తీసుకుంది. గత సంవత్సరం గత ఆర్థిక సంవత్సరం అయినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పెండింగ్లో ఉన్న బిల్లులన్నిటికీ కూడా రద్దు చేస్తూ వాటిని వాటిని సంబంధిత శాఖలకు తిరిగి పంపించేసింది. సో ఈ బిల్లులకు చెల్లింపులు జరపాలంటే ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం ఉన్నటువంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ కేటాయింపుల నుంచి కొత్తగా మంజూరు పొందిన తర్వాతే చెల్లించాలని అయితే ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. అంతేకాకుండా ఏళ్ల తరబడి పేరుకుపోయి ఉన్నటువంటి వేల కోట్ల రూపాయల బకాయిల బిల్లులు చెల్లింపులకు సంబంధించినటువంటి పటిష్టమైన మార్గదర్శకాలను విడుదల చేసింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఉద్యోగుల బిల్లులకు ఊరట. అయితే ఈ నిబంధన నుంచి ఉద్యోగులకు సంబంధించిన హెచ్ఆర్ఏ బిల్లులకు మినహాయింపు ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి చెందిన ఉద్యోగుల జీతభత్యాలు, ఇతర హెచ్ఆర్ సంబంధిత బిల్లులు ఏవి కూడా వెనక్కి పంపబడవని, వాటిని కంప్రె కంప్రెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్ సిఎఫ్ఎంఎస్ ద్వారా యథాతథంగా ప్రాసెస్ చేసి చెల్లించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. భారీ బకాయిల నేపథ్యంలో మార్గదర్శకాలు. రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన బకాయిలు భారీగా ఉన్నాయని, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన నాటికి సుమారుగా ఒక లక్ష ముప్పై ఏడు వేల కోట్ల విలువైనటువంటి బిల్లులు పెండింగ్లో ఉన్నాయని ఆర్థిక శాఖ అంచనా వేసింది. వీటిలో కొన్ని బిల్లులను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో చెల్లించినప్పటికీ ఇంకా భారీ మొత్తంలో బకాయిలు ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన బకాయిలతో పాటు అంతకు ముందు నుంచి ఉన్న పాత బిల్లుల చెల్లింపుల ప్రక్రియను క్రమబద్ధీకరించేందుకే తాజా మార్గదర్శకాలు రూపొందించినట్టు తెలుస్తోంది. ఒక ఆర్థిక సంవత్సరం నుంచి మరొక సంవత్సరానికి పెండింగ్ బిల్లుల భారం పేరుకుపోవడం, గుత్తేదారులు, సరఫరాదారులు తమ బిల్లుల మంజూరు కోసం కార్యాలయాల చుట్టూ తిరగడం, ఫిర్యాదులు చేయడం సాధారణమైనదని ఆర్థిక శాఖ గుర్తించింది. దీర్ఘకాలంగా బిల్లులు చెల్లించకపోవడం వల్ల న్యాయ వివాదాలు తలెత్తి వాటి పరిష్కారానికి ప్రభుత్వ ప్రభుత్వం అదనపు వ్యయాన్ని చెల్లి చేయాల్సి వస్తోందని ప్రభుత్వ యంత్రాంగం సమయం వృధా అవుతోందని పేర్కొంది. పెండింగ్ బిల్లుల చెల్లింపులకు ఒక స్పష్టమైన విధానం రూపొందించాలని న్యాయస్థానాలు కూడా సూచించిన నేపథ్యంలో ఈ మార్గదర్శకాలు రూపొందించినట్టు పీయూష్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రధాన మార్గదర్శకాలు: కొత్తగా పరిగణన. గత ఆర్థిక సంవత్సరాలకు చెందిన అన్ని పెండింగ్ బిల్లులను ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కొత్త బిల్లులుగా పరిగణించి చెల్లింపుల ప్రక్రియ చేపట్టాలి. కొత్త మంజూరు తప్పనిసరి. ఈ పాత బిల్లుకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ కేటాయింపుల నుంచి సంబంధిత అధికారి ద్వారా కొత్తగా మంజూరు అనుమతులు పొందాలి. ప్రాధాన్యతా క్రమం. బకాయిలు చెల్లించే క్రమంలో అన్ని ప్రభుత్వ శాఖలు పాత పెండింగ్ బిల్లులన్నిటికీ ప్రాధాన్యత క్రమాన్ని నిర్ధ నిర్ధారించాలి. ప్రభుత్వ ప్రాధాన్యతలు, న్యాయస్థానాల ఆదేశాల మేరకు ఈ ప్రాధాన్యత మారవచ్చు. అటువంటి సందర్భాల్లో ఏ బిల్లులకు ముందుగా చెల్లింపులు జరపాలో సంబంధిత శాఖలే నిర్ణయించుకోవాలి. క్షుణ్ణంగా పరిశీలన. బకాయిలు చెల్లించే ముందు ఆ బిల్లులకు సంబంధించి ఏమైనా వివర విచారణలు, విజిలెన్స్ కేసులు, అవకతవకలపై ఫిర్యాదులు ఉన్నాయో లేవో అనేది ఆయా శాఖలు క్షుణ్ణంగా పరిశీలించాలి. ఎలాంటి అవకతవకలు, అక్రమాలు లేవని నిర్ధారించుకున్న తర్వాతే బిల్లులను క్లియర్ చేయాలి. బడ్జెట్ పరిమితి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆయా శాఖలకు కేటాయించబడిన బడ్జెట్ లోబడే ఆ ఏడాది అవసరాలతో పాటు పాత బకాయిల చెల్లింపులు కూడా జరపాలి. అత్యవసర పరిస్థితుల్లో మినహా అదనపు బడ్జెట్ మంజూరుకు అవకాశం లేదు. ఉద్యోగుల బిల్లులు. ఉద్యోగులకు సంబంధించిన జీతభత్యాలు, ఇతర హెచ్ఆర్ బిల్లులు వెనక్కి పంపబడవు. వాటి చెల్లింపులు సిఎఫ్ఎంఎస్ ద్వారా యథావిధిగా కొనసాగుతాయి. ఈ నిర్ణయంతో ఆర్థిక క్రమశిక్షణ పాటించడంతో పాటు పెండింగ్ బిల్లుల చెల్లింపుల్లో పారదర్శకతను తీసుకురావాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్లు స్పష్టమవుతోంది.